ఫ్రిజ్ వాడకంలో మనం చేసే 10 తప్పులు ఇవే. మన రోజువారీ జీవితంలో ఫ్రిజ్ వాడకం చాలా ఎక్కువ అయిపోయింది. అన్ని రకాల ఆహార పదార్థాలను ఫ్రిజ్లోనే స్టోర్ చేసుకుంటాము. కానీ కొన్ని పదార్థాలను ఫ్రిజ్లో పెట్టకూడదు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని ఆహార పదార్థాలను ఫ్రిజ్లో పెట్టడం వలన వాటి పోషకాలు కోల్పోతాయి. వండిన ఆహార పదార్థాలను ఫ్రిజ్లో పెట్టేటప్పుడు వాటిని ఒక బాక్స్లో వేసి మూతపెట్టి స్టోర్ చేసుకోవాలి. మూత పెట్టకుండా పెట్టినట్లయితే ఆహార పదార్థాల రుచి మారిపోతుంది. వేడిగా ఉన్న పదార్థాలను ఫ్రిజ్లో పెట్టకూడదు. చల్లారిన తర్వాత మాత్రమే పెట్టాలి. ఇలా వేడి పదార్థాలను ఫ్రిజ్లో పెట్టడం వలన ఉష్ణోగ్రత పెరిగి సూక్ష్మజీవులు వ్యాప్తి చెందే ప్రమాదం ఉంటుంది. టమాటాలను ఫ్రిజ్లో ఉంచకూడదు. ఇలా ఉంచడం వలన టమాటాల్లో ఉండే విటమిన్ సి పోతుంది. టమాటా రుచి కూడా తగ్గిపోతుంది. ఫ్రిజ్లో పెట్టిన ఆహార పదార్థాలు తీసి వేడి చేసి తిన్నాక మిగిలిపోయిన పదార్థాలను మళ్లీ ఫ్రిజ్లో పెట్టి వేడి చేసుకుని తినడం వలన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఒకసారి ఫ్రిజ్లో పెట్టిన తర్వాత, ఒకసారి వాడిన తర్వాత మళ్లీ ఆ పదార్థాన్ని ఫ్రిజ్లో పెట్టకండి. తేనెను ఫ్రిజ్లో ఉంచకూడదు. రూమ్ టెంపరేచర్ వద్దే ఉంచాలి. స్వచ్ఛమైన తేనెకు ఎక్స్పైరీ డేట్ ఉండదు. తేనెను ఫ్రిజ్లో పెట్టడం వలన మరింత చిక్కగా తయారయ్యి వాడుకోవడానికి కష్టంగా ఉంటుంది. మాంసాన్ని, గుడ్లను ఫ్రిజ్లో పెట్టినప్పుడు వారానికి ఒక్కసారైనా ఫ్రిజ్ని క్లీన్ చేసుకోవాలి. లేకపోతే బ్యాక్టీరియా పెరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. పాడైపోవడానికి రెడీగా ఉన్న పదార్థాలను ఫ్రిజ్లో పెట్టకూడదు. ఇలా పెట్టడం వలన ఆ పదార్థాలు పాడైపోవడమే కాక వాటిపై ఉన్న సూక్ష్మజీవులు ఇతర పదార్థాలపై వ్యాపించే అవకాశం ఉంది. ఇది మన ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. బ్రెడ్ను ఫ్రిజ్లో ఉంచకూడదు. ఫ్రిజ్లో ఉంచడం వలన అది గట్టిగా అయిపోయి దానిలో ఉన్న పోషకాలు అన్నీ నశించిపోతాయి. ఈ బ్రెడ్ తీసుకోవడం ఆరోగ్యానికి మంచిది కాదు. ఫ్రిజ్లో అరటిపండు కూడా పెట్టకూడదు. ఫ్రిజ్లో టెంపరేచర్ తక్కువగా ఉండడం వలన అరటిపండ్లు సరిగా పండవు. అలాగే అరటిపండ్లు సహజ రంగును కోల్పోయి నల్లగా మారిపోతాయి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఫ్రిజ్ను క్లీన్ చేసేటప్పుడు ఫ్రిజ్కు కరెంటు కనెక్షన్ తీసేసి క్లీన్ చేసుకోవాలి. లేదంటే కొన్ని సందర్భాల్లో కరెంట్ షాక్ వచ్చే ప్రమాదం ఉంది. చాలామంది కూరగాయలను ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఫ్రిజ్లో స్టోర్ చేస్తారు. ఇలా చేయడం వలన ప్లాస్టిక్ కవర్లో తేమ వచ్చి కూరగాయలు త్వరగా పాడైపోతాయి. అలా కాకుండా ఉండాలంటే ప్లాస్టిక్ బాక్స్లో పేపర్ టవల్ వేసి కూరగాయలు స్టోర్ చేసుకోవచ్చు. కూరగాయల్లో ఉన్న తేమను ఆ కవర్ పీల్చుకుంటుంది. కూరగాయలు పాడవకుండా ఉంటాయి. ఫ్రిజ్లో పాడైపోయిన పదార్థాలు, గడ్డకట్టిన ఐస్ ముక్కలు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా ఉంచుకోవడం వలన ఎటువంటి అనారోగ్య సమస్యలు మన దరి చేరవు.